నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
న్యూ బోయిన్పల్లిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు టింకు గౌడ్ ఉపాధ్యాయ బృందాన్ని ఘనంగా శాలువాతో సత్కరించి పూల బొకేలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురువులను సత్కరించే అవకాశాన్ని కల్పించిన పాఠశాల అధ్యాపకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలని విద్యార్థులకు సూచించారు. పదవ తరగతి చదువుకుంటున్న విద్యార్థులను కలిసి శ్రద్ధగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించి పాఠశాలకు గొప్ప పేరును తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులకు బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని సూచించారు.
ఈ జ్యోతి వెలిగించడం జరిగింది. తర్వాత సన్మాన కార్యక్రమం అనేది ప్రారంభిద్దాము. మొట్టమొదటగా మన పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయురాలు గారిని సన్మానం చేయాల్సిందిగా టింకు గౌడ్ గారిని మరియు
ఒక్క నిమిషం మేడం, ఇక్కడ రండి, సైడ్. ఏ, చిన్న ఇంకా ఆ, మేడం ఇక్కడ. ఆ, టింకు. Madam, one minute, madam, madam, one minute.
Next Mohammed Ali sir. Ali sir.